ఇంకా పెరుగుతున్నాయి మద్యం ధరలు అనేది.
నేను అనే పాయింట్ ఏంటంటే 99 రూపాయలకి మద్యం బాటిళ్ళు అనేది ఇంకో కొత్త రకం పెట్టారు.
పెంచారు ఇంకా. క్వార్టర్ బాటిల్.
ఈ రెగ్యులర్ బాటిళ్లకు తోడు అంతకంటే కాస్త క్వాంటిటీ తగ్గించి, క్వాలిటీ కాదనేది క్వాంటిటీ తగ్గించి ఒక 99 రూపాయల బాటిల్ కూడా పెట్టారు.
అవును. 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 హ్మ్.
అవి 10 లక్షలు అమ్ముతుంటే ఇది ఒక 50,000 ఆడబడేసి ఉంచండి అన్నటువంటి విధంగా పెట్టారు.
హ్మ్. అవును.
ఇది 10 రూపాయల రేటు పెంచారు.
అవును. అవును.
ఇంకా
ఆ! అంతే. హ్మ్.
ఇక్కడ ఈ కోణంలో ఎక్కడ చూసినా సరే అవినీతి అనేది షాపు దగ్గర కనబడదు. ఎందుకు? టైంకి తెరిచారు, టైంకి మూసేశారు.
హ్మ్.
బెల్ట్ షాపులు లేవు. వాడెవడన్నా కొనుక్కుపోయి ఆడింటి దగ్గర అమ్ముకుంటే బెల్ట్ షాప్ అవి పట్టుకోవడానికి సబ్బు లాంటిది ఉంది అక్కడ.
హ్మ్.
కాబట్టి అది ఇప్పుడు నడుస్తే అప్పుడు నడుస్తుంటే అది కామన్ థింగ్.
అవును. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఏ రోజుకు ఆ రోజు లెక్క ఉంది.
హ్మ్.
కంపెనీ నుంచి వచ్చిన సరుకు ఏంటి, షాప్ నుంచి వచ్చిన సరుకు ఏంటి, దీన్ని ఎట్ట పడితే అట్ట తీయడానికి వీలు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ జరిగే అవకాశం ఉంటుంది?
హ్మ్. అదే కదా! హ్మ్.
ప్రొడక్షన్ పాయింట్ దగ్గర ఉంటుంది. అంటే ఉత్పత్తి చేసే కంపెనీ వాడు 1,00,000 ఉత్పత్తి చేసిన తర్వాత నమ్ముతున్నాడు ప్రభుత్వానికి.
మెయిన్ అంతే. హ్మ్.
వాడికి 75 రూపాయలు పడుతుంది అనుకోండి, వాడు 85 రూపాయలు అని చెప్పేసి లెక్క చెప్పి బాటిల్కి 10 రూపాయలు చొప్పున ప్రభుత్వం తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ అది ఎట్లా తీసుకుంటారు?
హ్మ్. హ్మ్.
క్యాష్గా తీసుకోవాలనుకోండి. ఈ క్యాష్ వీళ్ళు చెప్పే పాయింట్ ఏంటంటే ఇక్కడ క్యాష్ అమ్మకాలు జరిగినాయి కదా, ఈ క్యాష్ వాళ్ళు ఆ ప్రొడక్షన్ వాడు తీసుకున్నాడు, మందు కంపెనీ వాడు, క్యాష్గా వాళ్ళకి డబ్బులు వెళ్ళిపోయినాయి ఏ రోజుకు ఆ రోజు.
హ్మ్. హుహు. హ్మ్.